ఆంధ్రప్రదేశ్లో మరో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అనకాపల్లి ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలడంతో సుమారు పదిహేను మంది మరణించిన ఘటన ఒకవైపు రాష్ట్రాన్ని కుదిపేస్తుండగానే మరో అగ్ని ప్రమాదం జరిగింది. నెల్లూరు పంటపాలెంలోని ఆయిల్ ఫ్యాక్టరీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆయిల్ ఫ్యాక్టరీలోని బాయిలర్ పేలడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ సమాచారం అందుకున్న ఫైర్ సేఫ్టీ సిబ్బంది వెంటనే స్పాట్కు చేరుకున్నారు. మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఏంది చూడు ఎట్టా ఉందో సావరాలు. దాంట్లో ఎవరు లేనని చెప్తున్నాను, ఎవరో ఉండరు కదా. ఎంతమంది ఉన్నారు దాంట్లో?